ఎన్నికల ఫలితాలు వచ్చే ముందల నేను కూడా అదిగనే ఎన్నికలంతా బాగా కష్టపడ్డాం పాదయాత్ర చేసా కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను దేవాణి వెళ్ళాం ఇతర దేశాలకు వెళ్ళాం ఒక ఇరవై రోజులు అట్టే తిరుగుకుంటే వచ్చాం కరెక్ట్గా ఎన్నికల రిజల్ట్స్ రెండు రోజుల ముందలు వచ్చాం వస్తే బాబు గారితో కూర్చుని భోంచేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతాను మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నావా సార్ అని బాబు గారు నవ్వుతా కుర్రోలు కదా కొంత స్పీడ్ ఎక్కువ చూద్దాంలే లేదు ఇంక రెండు రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అన్నారు కానీ నాకు ఇప్పుడు కూడా గుర్తు బాబు గారు అక్కడ టేబుల్ పొడుక్కుంటుంది అక్కడ బాబు గారు కూర్చున్నారు కూర్చున్నా అందరూ ఉన్నాం ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఆనందంగా ఉన్నా ఒక్కడికే చోట్ల పట్టినది నా ఒక్కడికే చోట్ల పట్టినాయి నా బాబు గుర్తు ఇప్పుడు కూడా బ్రహ్మే అడిగిన ఆ రోజు కూడా అడిగింది నేను చోట్ల పడుతున్నాయి వచ్చేసింది అది రిజల్ట్స్ మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఇక్కడ ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను నేను అడిగింది మిమ్మల్ని యాభై మూడు వేలు తల్లి కానీ మీరు నన్ను తొంభై ఒక వేలతో కదా నేనే నన్ను ఒక్క ఊరితో గెలిపించినా నువ్వు పని చేస్తా మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకంత బలం కొన్నంత బలం అది నేను యుద్ధం చేసి పోరాడి పవనంత కూడా అవసరమైతే మీకు గుర్తుందా లేదు పవన్ అంత కూడా పోరాడతా బాలగారితో పోరాడతా నిధులు తీసుకొస్తే అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నా తల్లి చాలా మంది తెలుసు పోరాటం నేను చేస్తున్నా నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నాది మీ కుటుంబ సభ్యుడిని మీ అన్నని మీ తమ్ముడిని మీ కొడుకుని మీ మనవడిని మీరు ఏ బాధితుల్లో పెట్టుకున్నారో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తారని పవిత్ర మాసం అప్పుడు మీ అందరు హామీ ఇస్తూ